Prayagraj పవిత్ర పుణ్యస్థలం కావడంతో స్థానిక క్షేత్రాలు సైతం జగన్మోహనకంగా యాత్రా సమ్మర్ధంగా విలసిల్లుతున్నాయి. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం అంటూ బిల్వాష్టకంలో చెప్పే వేణీమాధవ మందిరం ఇక్కడే కొలువై ఉంది. ప్రయాగకు మహారాజుగా, క్షేత్రాధిష్టాన దేవుడిగా త్రివేణి మాధవుణ్ణి రామచరిత మానస్లో తులసీదాస్ అభివర్ణించారు. లక్ష్మీదేవి సమేతంగా ఇక్కడ స్వామి అవతరించారని స్థల పురాణం చెబుతోంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన అలోపీదేవి మందిరము ప్రయాగ క్షేత్ర మహత్యాన్ని సాక్షాత్కరింపచేస్తోంది. జనన మరణ చక్రం నుంచి విముక్తం చేసే అధిదేవతగా అలోపీదేవిని అర్చిస్తారు. విగ్రహ రూపంలో కాకుండా స్వయంభూ యంత్రము, దానిపై ఉన్న ఊయలకు భక్తులు పూజలు చేస్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చే అక్షయవట్ ప్రయాగ్రాజ్లో మరో విశేషం, ఈ మర్రి చెట్టు చరిత్రకు అందని కాలం నుంచి పూజాధికాలు అందుకున్నట్టుగా స్థానికులు పేర్కొనడం. కుంభమేళాలో పాల్గొంటున్న తీర్థయాత్రికుల్ని ఈ స్థానిక క్షేత్రాలు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి.